మాజీ మంత్రి పేర్ని నాని గోడౌన్ నుండి దారి మళ్లిన పేదోడి బియ్యం కేసును మించిన కేసు కాకినాడలో వెలుగు చూసింది. కడప మండలం కోరిపల్లి గ్రామంలో 3 సీజన్స్ లాజిస్టిక్స్ నిర్వహిస్తున్న సివిల్ సప్లైస్ గోడౌన్లో 500 మెట్రిక్ టన్నుల బియ్యం మాయమైనట్లు సివిల్ సప్లైస్ అధికారులు జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనాకు నివేదిక అందించారు. 2016 నుండి ఇప్పటి వరకు నిల్వ చేసిన బియ్యంలో 500 మెట్రిక్ టన్నుల లెక్క తేడా వచ్చినట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారాన్ని అధికారులు గోప్యంగా ఉంచారు. ప్రైవేట్ గోడౌన్ యజమానికి నోటీసులు ఇచ్చిన అధికారులకు స్టోరేజ్ లాస్ గా లెక్కించాలని ఆ యజమాని పేర్కొనడంతో వ్యవహారం బయటపడినట్లు తెలుస్తోంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దురాని అందిస్తారు.
మళ్ళుతుంది, పేదోడి బియ్యం దారి మళ్ళుతుంది, రేషన్ మాఫియాని అరికట్టాలి, దేశ మణచాలని చెప్పేసి ఏదైతే పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రయత్నాలు చేస్తున్నారో అందులో భాగంగానే వ్యక్తిని కాదు వ్యవస్థని ప్రక్షాళించాలి అని పదే పదే చెప్తుంటారు. ఇందులో భాగంగానే మచిలీపట్నంలో పేర్ని నానికి చెందిన గోడౌన్లో సుమారు 400 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం దారి మళ్ళిందని చెప్పేసి పోలీస్ కేసులు ఇంకా విచారణ జరుగుతుంది. దీన్ని మించిన ఇంకా పెద్ద కేసే కాకినాడలో జరిగినప్పటికీ అధికారులు దీన్ని బయట రాకుండా తీసుకున్న జాగ్రత్తలు గమనిస్తే మాత్రం ఔరా అనిపించక మానదు. ఎందుకంటే గతంలో స్టెల్లా ఎల్ నౌకలో ఏ విధైతే వివాదం మొదలైందో దాన్ని అరికట్టేందుకు, దాని లెక్కలు చూపించేందుకు అధికారులు పడ్డ మల్లగుల్లాలు అంతా ఇంత కాదు. దీనికోసం జిల్లా కలెక్టర్ షాన్మోహన్ షగిలి చాలా నలిగిపోయారని చెప్పాలి. అందుచేత ప్రస్తుతం అయితే ఏదైతే సివిల్ సప్లైస్ బియ్యం ఉందో అందులో వేలు పెట్టకుండా నేరుగా జాయింట్ కలెక్టర్ మీనాకే ఈ బాధ్యతలన్నీ అప్పచెప్పారని చెప్పాలి. ఇందులో భాగంగా గత నెల రోజుల నుంచి కాకినాడ జిల్లా కరప మండలంలోని కురిపల్లె గ్రామంలో ఉన్న ఈ ప్రైవేట్ గోడౌన్ ఇది పౌర సరఫరాల శాఖ నిర్వహిస్తుంది. 2016 నుంచి ఈ గోడౌన్ నిర్వహిస్తుంది. ఇందులో భాగంగానే ప్రస్తుతం ఈ గోడౌన్లో ఎంత బియ్యం నిల్వలు తేడా ఉన్నాయి అంటే రేషన్ బియ్యం నిల్వలు ఎంత తేడా ఉన్నాయి అన్నది పరిశీలిస్తే కనుక 2016 నుంచి తనిఖీ చేయాలంటూ అధికారులు ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా 104 బఫర్ గోడౌన్లో జరుగుతున్న తనిఖీల్లో భాగంగానే కాకినాడ జిల్లాలోని కొరిపల్లి గ్రామంలో కూడా చేశారు. అయితే చిత్రంగా సుమారు 229 మెట్రిక్ టన్నులు ఇందులో తేడా కనిపించిందని చెప్పేసి అధికారులు తేల్చారు. అయితే ఇది తాను స్టోరేజ్ లాస్ గా చూడాలి తప్పించి తను చెల్లిస్తే ఏ విధంగా తాను ఒప్పుకుంటానంటూ ఈ గోడౌన్ యజమాని అయిన గాంధీరాజు చెప్పడంతో మళ్ళీ అధికారులు ఈ లెక్కలన్నీ తనిఖీ చేయడం మొదలుపెట్టారు. అయితే 2016 నుంచి తనిఖీల క్రమం మొదలైన తర్వాత ఇప్పటి వరకు అంటే నిన్నటి వరకు లెక్కలు అధికారులు తీసిన గణాంకాల ప్రకారం అయితే కనుక సుమారు 500 మెట్రిక్ టన్నుల బియ్యం తేడా తెలుస్తుంది. ఈ లెక్కను చూసుకుంటే వాస్తవంగా అయితే కనుక ఈ రైస్ ధాన్యం సేకరించేటప్పుడు ఈ ప్రభుత్వం రైస్ మిల్లులు పంపుతుంది, కస్టమ్ మిల్లింగ్ రైస్ అంటారు. ఆ తర్వాత మరపట్టించిన తర్వాత అందులో పీడిఎస్ బియ్యంగా గుర్తించి అందులో పోషక ఫోర్టిఫైడ్ బియ్యం కలిపి 50 కేజీల బస్తాలు చొప్పున బఫర్ గోడౌన్లు పంపుతారు. బఫర్ గోడౌన్లకు వచ్చిన తర్వాత సాధారణంగా ఇందులో తేమ ఆరిపోతూ ఉంటుంది. దీని లెక్క ప్రకారం తరుగు కూడా లెక్కిస్తారు. ఇక్కడ నుంచి అలాగే ఎంఎల్ఎస్ పాయింట్లకు వెళ్తుంది, అక్కడ నుంచి వాహనాల ద్వారా పేద ప్రజలకు బియ్యం వెళ్తుంది. ఈ తతంగంలో స్టోరేజ్ లాస్ ఎక్కడ ఎంతవరకు జరిగింది అనే లెక్కలు కూడా ఉంటాయి. వీటిని సాధారణంగా 3% నుంచి 4% వరకు లెక్కలేస్తున్నట్టుగా అధికారులు చెబుతున్నారు. ఈ విధంగా చూసుకుంటే 2016 నుంచి ఇప్పటికున్న స్టాక్ లో ఈ 4% లెక్క చూసుకున్న 500 మెట్రిక్ టన్నుల్లో అంటే లాస్ కనబడుతుంది. ఇది తీసేసి 500 మెట్రిక్ టన్నులా లేకపోతే తీయకుండా అన్నది కూడా అధికారులు చెప్పాలి. అయితే అధికారులు రహస్యంగా ఈ గణాంకాలన్నీ ఉంచడం, ముఖ్యంగా ఈ గోడౌన్లో తేడా వచ్చిన 500 మెట్రిక్ టన్నులు సుమారు పై లెక్క తేల్చాల్సిన బాధ్యత మాత్రం సమర్థుడైన జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా మీద పడ్డది. ఈ విషయాన్ని ఎంత త్వరగా ముగింపు పలకాలా అని అధికారులు ఆలోచిస్తున్న ధర్మిల ముందుగా పేర్ని నాని తతంగాన్ని ముగించాలని, ఆ తర్వాత దీన్ని పరిగణలో తీసుకోవాలంటూ జరుగుతున్న ఈ విషయం రస్తగా కాస్త దుమారం లేపే అవకాశాలు మాత్రం లేకపోలేదు. వీడియో జర్నలిస్ట్ చిన్నితో నదీం ఖాన్ దూరాని, కాకినాడ. పేదోడి బియ్యం దారి మళ్లుతుంది.
తిరుపతి జిల్లా